ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది రెండు కలర్స్ మార్బులే రెండు కూడా, అది డార్క్ ఇది లైట్. దీనికి ఇలాగా కింద డోర్స్ ఇచ్చాము. ఆల్రెడీ సిమెంట్ ర్యాక్స్ ఇవి, దానికి ఇలా క్లోజ్ చేసి కింద రెండు డోర్స్ ఇచ్చాము. అది డబల్ డోర్, ఇది డబల్ డోరు. పైన ఇలా డ్రాస్ ఇచ్చాము ఫ్రెండ్స్ ఇలాగా. ఇవి కూడా సాఫ్ట్ క్లోజర్లే. ఇలా టూ కలర్స్ కాంబినేషన్ ఇచ్చాము. టీవీ పెట్టగా మిగతా ప్లేస్కి వర్క్ ఎక్కువ చేయడానికి అవకాశం లేదు. సారాలు చాలా పెద్ద టీవీ, లేదంటే సైడ్ బాక్స్లు అవి ఇచ్చి మనం మోడల్గా చేద్దాము. ఇలా ప్లెయిన్గానే వదిలేసి కార్నర్ ఓన్లీ కార్నర్ గ్లాసులు ఇచ్చాము. తర్వాత పైన అంతా కూడా లిఫ్టింగే. చూడండి ఫ్రెండ్స్, పైన అంతా కూడా లిఫ్టింగే డోర్స్. ఓకేనా ఫ్రెండ్స్, మోల్డింగ్ చూపించండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. లోపల షీట్ వస్తుంది, పైన ఇలా మోల్డింగ్ అయిపోయి ఉంటుంది షీటు. అది కూడా ఫ్రేమ్ కూడా కనిపించకుండా టోటల్గా షీటే కవర్ చేసేస్తుంది మొత్తం అంతా కూడా. వేరే వాళ్ళు చేస్తున్నారు, ఛానల్ అనేది కనిపిస్తుంది చూడండి, మొత్తం ఛానల్ అనేది కనిపిస్తుంది. ప్లైవుడ్ పైన డెక్లా మండించినట్టుగానే వస్తుంది లుక్ అంతా కూడా. ఇది మనం చూడండి, డోర్లు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. మొత్తం టోటల్గా మన డోర్కి ఏ కలర్ అయితే వాడతామో అదే కలర్ ఫ్రేమ్ కూడా వచ్చేస్తుంది. అల్యూమినియం ఛానల్ కనిపించకుండా అదే షీట్ వస్తుంది ఫ్రెండ్స్. అది ఇక్కడ రెండు జాయింట్లు కనిపించకుండా టీ బీడింగ్ అనేది ఇచ్చాము ఇలాగ మోడల్గానే. ఓకేనా ఫ్రెండ్స్.